ఉగ్రవాదం అనేది ఒక మతానికి మించినదన్నమాట. ఇండియాలో కూడా ఉగ్రవాద దాని అణచివేత పేరుతో సాగిన కార్యకలాపాల వల్ల మరణించింది అత్యధిక ముస్లింలే అనమాట. నాగాలాండ్, అస్సాం, మణిపూర్, పంజాబ్ తదితర చోట్ల కొనసాగుతున్న ఉగ్రవాదానికి ముస్లిం మతానికి ఏ విధమైన సంబంధం లేదు. అయినప్పటికీ ఉగ్రవాదం ముస్లింల ప్రచారం కూడా సాగుతుంది. భారత్ ఒకటే ఉగ్రవాద సమస్య ఎదుర్కొంటుందండి. దీనికి హిందువులు అధికంగా బలవుతున్నారని ప్రచారం బలంగా ఉందన్నమాట. వాస్తవానికి గణాంకాల ప్రకారం ఉగ్రవాదం వల్ల మరణించిన వాళ్ళు అత్యధికులు ముస్లిం మతస్థులు. ఈ మరణాలు ఇండియాలో కంటే పాకిస్తాన్లోనే ఎక్కువగా. పాకిస్తాన్, బలూచిస్తాన్ వగైరా ప్రాంతాల్లో ముస్లిం ఉగ్రవాదులు పాకిస్తాన్ ప్రభుత్వం దాడి చేస్తున్నారు. ఇండియాలో కూడా ఉగ్రవాదం దాని అణచివేత పేరుతో సాగిన కార్యకలాపాలు మరణించిన అత్యధికులు ముస్లింలే. నాగాలాండ్, అస్సాం, పంజాబ్, మణిపూర్ తదితర చోట్ల కొనసాగుతున్న ఉగ్రవాదానికి ముస్లిం మతం సంబంధం లేదు. లోగడ అస్సాంలోను, LTTE కాలంలో తమిళనాడులోను, నేడు మణిపూర్లోను ఉగ్రవాదులు అత్యధికులు హిందువులే. కాశ్మీర్లో నేటి వరకు లక్షలాది మంది చంపబడ్డారని అంచనా. కేంద్ర హోంమంత్రి అమిత్ షా 4000 మంది తమ అన్ని పార్లమెంట్లో ప్రకటించారు కూడాను. సంఖ్య అంతైనా వీరిలో 90% మంది ముస్లింలు. భారత్, పాకిస్తాన్ దేశాల్లో పాలకులు ఉగ్రవాదాన్ని మతాన్ని మేళవించి వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాని అది కేవలం హిందువులకు వ్యతిరేకంగా ముస్లిం సాగిస్తున్న కాదని సుస్పష్టం. బ్రిటిష్ వారిని స్వతంత్రం పొందిన భారతదేశం మతం ఆధారంగా కాక భాషా జాతులకు స్వయం నిర్ణయాధికారం ఉండే రాజకీయ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాల్సింది. ఈ భాషా జాతులు ఐక్యంగా ఒక ప్రజాస్వామిక కేంద్రంగా ఏర్పాటు చేసుకోవాల్సింది. అలా జరిగి ఉంటే ఉపఖండంలో ఐక్యత, స్వాతంత్రము, ప్రజాస్వామ్యం, మత సామరస్యం ప్రబలింది బాగా ఉండేదన్నమాట. అంటే బ్రిటిష్ పాలన స్వతంత్రం పొందినప్పుడు భారతదేశం మత ఆధారంగా కాకుండా భాషా జాతుల స్వయం అధికారం ఉండే రాజకీయ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలి. ఈ భాషా జాతులు ఐక్యంగా ఒక ప్రజాస్వామ్య కేంద్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాల్సి అనమాట. అలా జరిగి ఉంటే ఉపఖండంలో ఐక్యత, స్వాతంత్రం ముప్పుడు ముప్పుడుగా పెరిగేది. ప్రజాస్వామ్య మత సామరస్యము పాటు పంజాబ్, బెంగాల్, కాశ్మీర్లోని బహుజాతులు భారత ఐక్యతను నుంచి కొనసాగి బలపడేవి. కానీ జిన్నా వంటి ముస్లిం నాయకులు, సావర్కర్ వంటి హిందుత్వ శక్తులు మత ఆధారంగా ఉపఖండ ప్రజలను రెండు జాతులుగా వారన్న అశాస్త్రీయ సిద్ధాంతం ముందుకు తెచ్చారు. బ్రిటిష్ సామ్రాజ్యవాదులు వారిపైన అధికారపడిన ఉపఖండంలోని బడా పెట్టుబడిదారులు, ఫ్యూడల్ శక్తులు ఈ సిద్ధాంత ప్రయోజనాలకు వాడుకున్నారు. వారి కోసమే నెహ్రూ, పటేల్ తదితర కాంగ్రెస్ నాయకులు దీన్ని ఆమోదించారు.
అంతా కలిసి మత ప్రాతిపదికన భారత, పాకిస్తాన్ అనే రెండు రాజ్యాలు ఏర్పాటు చేశారు. ఈ రెండు రాజ్యాల్లోని కాశ్మీర్, బెంగాల్, పంజాబ్, ఈశాన్య భారత్ తదితర జాతుల ప్రజలు తమకు స్వయం నిర్ణయాధికారము, స్వయం ప్రతిపత్తి కావాలనే రాష్ట్రంలో ఎక్కువ అధికారం కావాలని ఆనాటి పౌరులతోనే పోరాడుతూ ఉన్నారు. ఈ ప్రజలు పోరాటం అన్నింటి ఉగ్రవాదాన్ని ముద్రవేసి పాశవికంగా అణచివేసే నిరంకుశ విధానాలు అమలు చేయడం వల్ల సమస్య పరిష్కారం కాదని అనుభవాలు చెప్తున్నాయి. దీనితో అమెరికా, రష్యా అగ్రరాజ్యాల మధ్య ప్రచ్ఛన్న యుద్ధం, ఇండియా పాకిస్తాన్ మధ్య బంగ్లాదేశ్ యుద్ధం అనుభవం జరుగుతుంది. రష్యా అగ్రరాజ్యానికి లోబడి విధానాలు భారత్ మధ్య పాక్ మధ్య యుద్ధంగా పరిణించింది. రష్యా అగ్రరాజ్యం లోబడి విధానాలు భారత పాలకులు, అమెరికా అగ్రరాజ్యం లోబడి విధానాలు పాకిస్తాన్ పాలకులు అనుసరించారు. ఈ ఆఫ్ఘనిస్తాన్పై రష్యా దురాక్రమణ, అమెరికా అక్కడ తన కోసం ప్రాబల్యం కోసం తాలిబాన్, అల్ఖైదా వంటి సాయుధ శక్తిని పోషించింది అనమాట. దాన్ని బంగ్లా యుద్ధాన్ని పాకిస్తాన్ వరకు పరిణామాలు. ఉగ్రవాదాన్ని మతానికి మించి చూడాలన్నమాట. ఎందుకంటే ఉగ్రవాదం అనేది చాలా శక్తివంతమైనది. అందుకని ఉగ్రవాదాన్ని మనం ఖండించాలి. ఎందుకంటే దీని అమెరికా, రష్యాలో కూడా ఇదే ప్రాబ్లం ఉంది. అలాగే కాశ్మీర్ స్వయం నిర్ణయాధికారం కోసం కాశ్మీర్ పండితులు కూడా లోగడ ఉద్యమాల్లో పాల్గొన్నారు. తర్వాత కాలంలో పాలకులు దీన్ని మతపరంగా మలచని ప్రయత్నించారు. నిజానికి నాటి కాశ్మీర్ రాజ్యం కేంద్రానికి మూడు అధికారాలు, కాశ్మీర్ జాతి ప్రజలకే ఇతర అధికారాలు ఉండే షరతులపై ఇండియాలో చేరడానికి సంతకం చేశారు. కనీసం ఆ మారిక స్వయం ప్రభుత్వం అమలు చేయాలని కాశ్మీర్ ప్రజలు శాసనసభ కోరుతుంటే అంగీకరించకుండా అణచివేత విధానాన్ని కొనసాగించడం వల్ల సమస్య మరింత జటిలమవుతుందన్నమాట. కాశ్మీర్ స్వయం ప్రతిపత్తిని చరణంలో కాంగ్రెస్ పాలకులు ఆర్టికల్ 370 రద్దు పేరుతో బీజేపీ పాలకులు లాగీ చేయడం, కాశ్మీర్ను మూడు ముక్కలుగా కేంద్రపాలితంగా విభజించడం ఇవన్నీ ఉగ్రవాదం రాజ్యం పోస్తున్నాయి. భారత్, పాకిస్తాన్ దేశాల పాలకులు ఇరువురు స్వతంత్రంగా చర్చల ద్వారా అన్ని సమస్యల పరిష్కారం సాధించుకోవాలి. తన చైనా వ్యతిరేక ప్రపంచాధిపతి వ్యూహంలో భాగంగా దక్షిణాసియాలో తన పట్టు ప్రాబల్యం పెంచుకోవడానికి అమెరికా అనేక కుతంత్రాలు పన్నుతుంది. అటువంటి అమెరికా తోక పట్టుకుని నష్టదాయక ప్రజలకు చాతుర్మాసం అవగాహన చేసుకుని ఉగ్రవాదం మన కాక మత విద్వేషాన్ని, జాతీయ దురహంకారాన్ని, ఉగ్రవాదాన్ని కూడా బలంగా వ్యతిరేకించారు. అదే శాంతికి అభివృద్ధికి దోహదం చేస్తుంది అదనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.